8 శతాబ్దాల చరిత్ర కలిగిన ప్రదేశం రాయలసీమ మణిమకుటం. ఆంధ్రప్రదేశ్లోనే ప్రముఖ పర్యాటక ప్రాంతం. దుర్భేద్యమైన కోట గోడలతో అద్భుత భౌతిక విన్యాసంతో ఉన్న ప్రాంతమే మనం చూడబోతున్న Gandikota. నమస్తే, నేను మీ సుధాకర్ రావు. ఈరోజు మనం సందర్శించబోతున్నాము ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా జమ్మలమడికి కేవలం 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రముఖ పర్యాటక ప్రాంతం Gandikota. మేము ఉదయాన్నే Gandikota చేరుకోవడం జరిగింది. ఇది మేము తీసుకున్న హోటల్. ఇక్కడ అనేక బడ్జెట్ ఫ్రెండ్లీ హోటల్స్ మనకి అందుబాటులో ఉంటాయి. ఒకవేళ మీరు ప్రకృతికి చేరువలో ఉండాలనుకుంటే Gandikota వ్యూ పాయింట్ దగ్గర కూడా మీకు క్యాంపు వేసుకోవడానికి బడ్జెట్ ఫ్రెండ్లీ టెంట్ హౌస్లు లభిస్తాయి. ముందుగా మనం Gandikota దగ్గరలోని వ్యూ పాయింట్ని సందర్శిద్దాం. దీన్నే సన్సెట్ పాయింట్ అంటారు. ఇక్కడే మీకు క్యాంపింగ్ వంటివి కూడా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇవి సీజన్ని బట్టి మారుతూ ఉంటాయి. Gandikota ముఖ్యంగా అక్టోబర్ టు మార్చ్ మధ్య ఎక్కువ సందడిగా ఉంటుంది. అందులోనూ శుక్ర, శని, ఆదివారాలు వస్తే చాలు ఈ ప్రాంతం అంతా కర్ణాటక మరియు తమిళనాడు పర్యాటకులతో నిండిపోతూ ఉంటుంది. సాయంత్రం సూర్యాస్తమయాన్ని, చంద్రోదయాన్ని చూస్తూ ఇక్కడ నైట్ స్టే చేయడం ఒక అందమైన అనుభూతి. మనం Gandikota యొక్క సన్సెట్ వ్యూ పాయింట్ దగ్గర ఉన్నాము. శేషాచలం అడవుల్లో ఉన్న కొండలు, వీటిని ఈస్టర్న్ ఘాట్స్ అంటారు. ఇవి ఆ ప్రాంతాన్ని బట్టి నల్లమల మరియు ఎర్రమలగా పిలువబడుతూ ఉంటాయి. కర్ణాటకలోని నంది హిల్స్లో ఉద్భవించిన పెన్నా నది తన మార్గంలో వచ్చే ఈ ఎర్రమల కొండల్ని తొలుచుకుంటూ తన ప్రయాణాన్ని ముందుకు సాగించింది. ఆ నదీ ప్రవాహ దాటికి కొండలోని వదులుగా పల్చగా ఉండే భాగాలన్నీ విడిపోయి ఒక పెద్ద లోయగా ఏర్పడింది. అయితే ఇది ఒక రోజులో జరిగిన పని కాదు. సుమారు 50,000 నుంచి 1,00,000 సంవత్సరాల ముందు జరిగి ఉండొచ్చని భూగర్భ శాస్త్రవేత్తల అంచనా. భారతదేశంలోని అతి పొడవైన ఈ నదీలోయ సుమారు 9 కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంది. అనంతరం మన ప్రయాణం సన్సెట్ పాయింట్ దగ్గర. ఇక్కడే బడ్జెట్ ఫ్రెండ్లీ క్యాంపులు కూడా మనకు అందుబాటులో ఉంటాయి. మా ప్రయాణం అక్టోబర్ నెల మొదటి వారంలో సాగడం, అదీ కాక వానలు విపరీతంగా ఉండడం కారణంగా క్యాంపింగ్లు అనేవి లేటుగా ఇక్కడ మొదలవుతున్నాయి. ఇదే సన్సెట్ పాయింట్ యొక్క మొదటి వ్యూ. ఈ కొండలకి ఇరువైపులా 2 భారీ డ్యాములు ఉండడం కారణంగా నిరంతరం ఈ ప్రాంతంలో నీరు మనకి కనిపిస్తూ ఉంటుంది.
ఎక్కువ మంది పర్యాటకులు ఆసక్తి కనబరచడంతో ఇక్కడ అడ్వెంచర్ యాక్టివిటీస్ కూడా మొదలుపెట్టారు. అనగా జిప్ లైన్, జంపింగ్, హైకింగ్ వంటివి నిర్వహిస్తున్నారు. సన్సెట్ పాయింట్ అనంతరం మనం చూడబోయే మరో ముఖ్యమైన ప్రదేశమే Gandikota ఫోర్ట్. ఇందులోనే ప్రముఖ మాధవరాయ, రంగరాయ టెంపుల్స్ మరియు Gandikota యొక్క మెయిన్ వ్యూ పాయింట్ ఉంటుంది. దీనికి ఏ విధమైన ఎంట్రీ ఫీజు ఉండదు. మనం కోట యొక్క ప్రధాన ద్వారం గుండా లోపలికి ప్రవేశిస్తున్నాం. ఈ కోటని మొదటగా 12వ శతాబ్దంలో కళ్యాణి చాళుక్యుల రాజులచే నిర్మించబడింది. అనంతరం ఈ కోట 13వ శతాబ్దంలో కాకతీయుల వశమైంది. ఆ సమయంలో ఈ ప్రాంతానికి దండనాయకులుగా నమ్మకస్తులుగా ఉన్న పెమ్మసాని నాయకులకి ఈ ప్రాంతాన్ని అప్పచెప్పడం జరిగింది. కాకతీయుల పతనానంతరం వీరు స్వతంత్రులయ్యారు. తదనంతరం విజయనగర సామ్రాజ్యంలో భాగమై కోటని మరింత పటిష్టపరిచి రెండు గొప్ప దేవాలయాలు నిర్మించారు. అందులో మొదటిదే శ్రీ మాధవరాయ స్వామి దేవాలయం. 15, 16వ శతాబ్దాల మధ్యన పెమ్మసాని నాయకత్వంలో విజయనగర నిర్మాణ శైలిలో నిర్మించిన ఈ దేవాలయం ప్రస్తుతం పురావస్తు శాఖ వారి అధీనంలో ఉంది. 15వ శతాబ్దం చివరిలో విజయనగర సామ్రాజ్యం పతనానంతరం ఈ ప్రాంతం తిరిగి స్వతంత్రం పొందింది. 16వ శతాబ్దంలో అంతర్గత కుట్రల కారణంగా మంత్రి రాజుని చంపడంతో ఈ ప్రాంతాన్ని కుతుబ్షాహీలు, తదనంతరం మొఘల్స్ ఆక్రమించుకోవడం జరిగింది. మీర్జుంగ్లా అనే సైన్యాధ్యక్షుడు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఇక్కడున్న రెండు ప్రధాన దేవాలయంలోని దేవతామూర్తులని ధ్వంసం చేయడం జరిగింది. అనంతరం ఇక్కడ దగ్గరలోనే ఒక పెద్ద జామా మసీదుని కూడా నిర్మించారు. ఆనాటి విధ్వంసానికి మౌన సాక్ష్యాలే నేడు మనం చూస్తున్న ఈ అద్భుత శిల్పాలు. పూర్తిగా విజయనగర నిర్మాణ శైలిలో అనేక స్తంభాలతో కూడిన మండపం, ముఖమండపం కలిగిన ఈ అందమైన దేవాలయం నేటికి ఆనాటి ఘన చరిత్రకి ఉదాహరణగా నిలుస్తుంది. ఇదే ప్రదేశంలో అనేక సినిమాలు షూటింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా గోపీచంద్ నటించిన సాహసం సినిమా కారణంగా ఈ దేవాలయానికి మరింత పేరు లభించింది. మహావిష్ణువుకి అంకితం చేయబడిన ఈ ఆలయపు స్తంభాల మీద ఎక్కువగా రాముడు మరియు కృష్ణుడి శిల్పాలు మనకి దర్శనమిస్తూ ఉంటాయి. ప్రధాన ఆలయపు గోపురం 5 అంతస్తుల్ని కలిగి ఉండి Gandikota లోని ఏ మూల నుంచి చూసినా మనకి కనిపిస్తుంది. అప్పట్లో సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం విశ్రమశాలలు, భగవంతుడి ప్రసాదం కోసం చేసే పాకశాలలు కూడా ఈ ఆలయంలో నిర్మించబడ్డాయి. ఇంతటి శిల్ప సంపద కలిగిన ఈ దేవాలయం గర్భాలయంలో ప్రధాన విగ్రహం లేకుండా ఇలా కళావిహీనంగా ఉండడం ఎంతో బాధాకరం. ప్రస్తుతం ఇది ఏఎస్ఐ అంటే ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారి అధీనంలో ఉంది కాబట్టి ఈ దేవాలయం బహుశా ఈ మాత్రమన్నా ఉంది. లేదంటే గుప్త నిధుల వేటతో దేవాలయాన్ని ఎప్పుడో పూర్తిగా ధ్వంసం చేసి ఉండేవారు. దేవాలయపు గోపురపు ద్వారాల మీద కూడా మహావిష్ణువుకు సంబంధించిన అనేక శిల్పాలు మనకి దర్శనమిస్తాయి. ఈ దేవాలయం దర్శించడానికి ఎటువంటి ఎంట్రీ ఫీజు అనేది ఉండదు అండ్ దీనికి వచ్చి టైమింగ్స్ కూడా ఏమీ ఉండవు.
ఈ దేవాలయం కోట బయట ఉన్న సన్సెట్ పాయింట్ నుంచి సుమారు 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అనంతరం మన ప్రయాణం రఘునాథస్వామి దేవాలయం and Great Canyon of India. మార్గ మధ్యలో మనకి ఒక పురాతన మెట్ల బావి కూడా కనిపిస్తుంది. దీన్ని ఇంకా అభివృద్ధి పరచాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దీంతో పాటే ఒక బందీఖానా కూడా మనకు కనిపిస్తుంది. ఈ రెండింటిని దాటుకుని మనం ముందుకెళ్తే మరో వచ్చే దేవాలయమే శ్రీ రఘునాథ దేవాలయం. ఈ రెండు దేవాలయాలు సుమారు 15-16వ శతాబ్దాల మధ్య నిర్మించబడింది. మాధవరాయస్వామి దేవాలయం వలె ఈ దేవాలయంలో కూడా ప్రధాన గర్భాలయంలోని విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఇంతటి శిల్ప సంపద కలిగిన ఈ దేవాలయం ప్రస్తుతం Gandikota సందర్శనానికి వచ్చిన టూరిస్టులు రెస్ట్ తీసుకోవడానికి ఒక స్పాట్గా మారిపోయింది. ఇక్కడ సహజంగా లభించే ఎర్ర గ్రానైట్ని తొలిచి ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. Gandikota అనేది ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ పర్యాటక ప్రాంతాల్లో ఒకటి. దేశవ్యాప్తంగా దీనికి చాలా పేరుంది. అయితే వాస్తవానికి ఇది అనుకున్న స్థాయిలో అంతగా అభివృద్ధి అయితే చెందలేదు. చాలా ప్రదేశాలు పిచ్చి మొక్కలతో, అపరిశుభ్ర వాతావరణంతో నిండి ఉంది. దీన్ని మరింత అభివృద్ధి చేసి ప్రమోట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ పర్యాటక రంగానికి మరింత ఊతమిచ్చినట్టుగా అవుతుంది. ఇప్పుడు మనం అతి ముఖ్యమైన Grand Canyon of India Gandikota లోని మెయిన్ వ్యూ పాయింట్ని సందర్శిద్దాం. ఈ ప్రాంతంలో కోతుల బెడద కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తినుబండారాల్ని తీసుకువెళ్ళే సమయంలో జాగ్రత్త వహించడం మంచిది. అండ్ మనం చేరుకున్నాము the great Grand Canyon of India Gandikota. ఇక్కడి నుంచి వ్యూ అత్యంత అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. ఒక గుట్టగా పేర్చిన రాళ్ళు, ఎర్రగా ఎత్తైన కొండలోయ, మధ్యలో వంపులు తిరుగుతూ ప్రవహించే పెన్నా నది, ఇవన్నీ కలగలిపిన సహజ సిద్ధమైన సౌందర్యమే Gandikota లోయ. ఈ సహజ లక్షణాల వల్లే ఇక్కడ కోటను నిర్మించడానికి ప్రేరేపించబడ్డాయి. చరిత్రకారులు దీన్ని జలదుర్గము, వనదుర్గము, పర్వతదుర్గంగా అభివర్ణించారు. మూడు వైపులా నీరు, ఒకవైపు దట్టమైన అడవి కలిగిన ఈ సహజ రక్షణ Gandikota లోని శత్రు దుర్భేద్యమైన కోట నిర్మించడానికి ప్రేరేపించబడింది. ఈ కొండల మధ్య పెన్నా నది సుమారు 300 మీటర్ల దిగువన ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ కూర్చుని సూర్యాస్తమయాన్ని వీక్షించడం ఒక అందమైన అనుభూతి. అనంతరం మేము రాత్రి హోటల్లో రెస్ట్ తీసుకోవడం జరిగింది. ఇదండి Gandikota యొక్క విశేషాలు. ఇక్కడ గొప్పగా రెస్టారెంట్లు అయితే మనకి ఏం కనిపించవు, చాలా తక్కువగా ఉంటాయి. ఈ ప్రాంతం కడప పట్టణానికి 90 కిలోమీటర్ల దూరంలోను, మన హైదరాబాద్కి 480 కిలోమీటర్ల దూరంలోను, బెంగళూరుకి 250 అండ్ చెన్నైకి 380 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. Gandikota రహస్యం మీ అందరికీ నచ్చిందని భావిస్తూ భారత సాంప్రదాయాలు వర్ధిల్లాలి.